Pithapuram assembly స్థానంలో ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ తనకు సంచలన విజయం అందించిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. పిఠాపురంలో జరిగిన భారీ బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగం భావోద్వేగం, ఆవేశం, ఉత్సాహంతో సాగింది. అభిమానులందరూ కూడా చాలా ఆనందించారు. ఈ సభలో ఆయన మాట్లాడుతూ, పదవి ఇవ్వకపోతే సేవకుల్లా పనిచేస్తాను, పదవి ఇస్తే బాధ్యతగా పనిచేస్తానని అనుకున్నాను. నాకు జయం తెలీదు, అపజయం తెలీదు. మీరు సీఎం అనేరిస్తే అది నిజమైంది. పదవి ఉన్నా రాజుగా ఉన్నా, పదవి లేకపోయినా రాజుగా ఉన్నా అని ఆయన ఉత్సాహంగా ప్రసంగించారు. ఘన విజయాన్ని అందించినందుకు మీకు రుణగ్రస్తుణ్ణి అన్నారు ఆయన. ఏ రాజ్యాంగం రాసింది గుండెపై పచ్చబొట్టు పొడిపించుకోమన్నది? ఏ రాజ్యాంగం రాసింది ఓ చెల్లి అన్న, ఓ తల్లి కొడుక అని పిలిపించేలా చేసింది? రాజ్యాంగం ఇచ్చిన పదవిని గౌరవిస్తాను, కానీ మీ గుండెల్లో ఇచ్చిన స్థానాన్ని మాత్రం చివరి శ్వాస వరకు ఉంచుకుంటానంటూ పవన్ కళ్యాణ్ ఉద్వేగంగా ప్రసంగించారు. పిఠాపురంలో 3 ఎకరాలు కొన్నాను. ఆ స్థలంలో ఇల్లు కడతాను, పార్టీ క్యాంప్ ఆఫీస్ కడతాను. ప్రజలంతా నా క్యాంప్ ఆఫీస్కు వచ్చి చాలా మాట్లాడుకునేలా ఉండాలి. విశాలమైన స్థలంలో ప్రజలంతా వచ్చి చర్చలు జరపాలి. ఆ స్థాయిలో నా ఇల్లు, క్యాంప్ ఆఫీస్ ఉంటుందని పవన్ కళ్యాణ్ ఓ గుడ్ న్యూస్ అయితే తెలియజేశారు అక్కడ ఉన్నటువంటి కేడర్కి, అభిమానులకి. కొందరు మనల్ని అనరాని మాటలు అన్నారు. నువ్వు అసెంబ్లీలోకి ఎలా అడుగు పెడతావని ఛాలెంజ్ చేశారు. అసెంబ్లీ గేట్స్ కూడా తాకలేవంటూ విమర్శలు చేశారు. వాటిని నేను పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. కానీ మీరు అంటే ప్రజలు మాత్రం చాలా సీరియస్గా తీసుకుని ఘన విజయాన్ని అందించారనే విషయాన్ని తెలియజేశారు. పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోకపోయినా పిఠాపురం ప్రజలు మాత్రం చాలా సీరియస్గా తీసుకుని ఘన మెజారిటీతో ఆయన్ని గెలిపించి అసెంబ్లీకి పంపించారు. అయితే పెద్దలు వర్మగారు వారికి గట్టిగా సమాధానం చెప్పారు. పవన్ కళ్యాణ్ గేట్లు బద్దలు కొట్టుకుని వస్తారని బల్లగుద్ది చెప్పారు. వారి మాటనే నిజమైంది. పిఠాపురం అభివృద్ధికి కట్టుబడి ఉంటాను, కన్నీరు తొడవని పదవి నాకు వద్దు, మీ సేవకు కట్టుబడి ఉన్నానంటూ పవన్ కళ్యాణ్ ఆవేశంగా తెలియజేశారు. అంతేకాదు, పిఠాపురానికి ఏ సమస్యలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా పరిష్కరించాలి, ఇవన్నీ కూడా పూర్తిగా నేను తెలుసుకుంటున్నాను. ఖచ్చితంగా ఢిల్లీలోని పెద్దలను కూడా కలిసి ఇక్కడ కావలసినటువంటి అన్ని సౌకర్యాలు, సదుపాయాలు కల్పిస్తాను. ఇప్పుడే అధికారంలోకి వచ్చాం, నెమ్మదిగా అన్ని పనులు కూడా పూర్తి చేస్తాను, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని, పిఠాపురంలో పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ కూడా తీరుస్తానని, మాకు కొంచెం సమయం ఇవ్వండి అంటూ ప్రజలను ఆయన కోరారు.